Hi friends, welcome to Durga Sri Talks. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈరోజు మన కిచెన్లో చేయబోయేది రెసిపీ కాదండి, ఔషధం. మన జుట్టు ఆరోగ్యానికి ఎంతగానో సహకరించే ఔషధాలతో కూడినటువంటి ఆయిల్ని ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతూ అలాగే తెల్ల జుట్టు వచ్చేసి జీవం లేని విధంగా మన జుట్టు తయారవుతుంది. ఈ రోజుల్లో డస్ట్ ఎక్కువైపోయి అందరికీ హెయిర్ ఫాల్ అనేది చాలా కామన్ సమస్య. అలాగే ఎర్లీగా బట్టతల రావడం, జుట్టు తెల్లబడిపోవడం, ఇవన్నీ ప్రజెంట్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్. వాటన్నిటికీ సొల్యూషనే ఈ ఆయిల్. ఇంట్లోనే ఆరోగ్యకరమైన ఆయిల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఎక్కువ ఖర్చు పెట్టి బయట కొనవసరం లేదు. మన ఇంటి చుట్టుపక్కల్లో మనకు దగ్గరలో ఉండే కొన్ని ఔషధ మొక్కల్ని, ఆకుల్ని, పువ్వుల్ని ఉపయోగించి ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇందులో ముఖ్యంగా బ్రింగ్రాజ్ అంటే గుంటకలనాకు అనేది చాలా ఇంపార్టెంటు. దీన్ని ఆకుకూరల వారిని అడిగినా కూడా వాళ్ళు తెచ్చిస్తారు మన కోసం ఇది. అలాగే మన పొలాల్లో చుట్టుపక్కల కూడా ఈ ఆకు అనేది చాలా ఈజీగా దొరుకుతుంది. ఎలా ఉందనేది మీరు ఈ వీడియోలో చెక్ చేసి దాన్ని బట్టి మీరు ఈ గుంటగలనాకుని తెప్పించుకోవచ్చు. మీకు ఇందులో చూపించినట్లుగా ఇలా విత్తనాలు పువ్వులతో ఆకు అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ గుంటగలనాకుని కేష్ కింగ్ అంటారు, అలాగే బ్రింగ్రాజ్ అంటారు. మనకు బ్రింగ్రాజ్ ఆయిల్ అనేది బయట మార్కెట్లో దొరుకుతుంది. అలాగే దీంతోపాటు 2 గుప్పుళ్ళ గోరింటాకు, ఒక 20 వరకు మందారం ఆకుల్ని కూడా తీసుకోవాలి. మందారం అనేది మన హెయిర్కి కండిషనర్లా పనిచేస్తుంది. ఈ కరివేపాకును కూడా ఒక 2 గుప్పుల వరకు తీసుకోవాలి. కరివేపాకు హెయిర్ గ్రోతింగ్కి బాగా యూజ్ అవుతుంది. అలాగే ఒక గుప్పెడు తులసి ఆకుల్ని కూడా తీసుకోవాలి. వీటితో పాటు మందార పువ్వుల్ని మొదళ్ళు తీసేసుకుని ఈ విధంగా పువ్వుల్ని ఒక 10 నుంచి 12 పువ్వుల్ని తీసుకోవాలి. మెంతుల్ని ఒక 4-5 గంటల పాటు నానబెట్టుకుని తీసుకోవాలి. అలాగే ఆయిల్ని ఒక కేజీ తీసుకోవాలి. ఇప్పుడు నేను చూపించేదంతా ఒక కేజీ ఆయిల్కి తీసుకుంటున్నాను. మీకు కనుక ఒక అర లీటర్కి అయితే నేను చూపించే వాటిలో సగాన్ని తీసుకోండి, సరిపోతాయి. మనం ఉపయోగించే ఇవన్నీ మన హెయిర్కి చాలా యూజ్ అయ్యే ఔషధాలు. ఇవన్నీ హెయిర్ ఫాల్ కాకుండా ఆపి కొత్త జుట్టు పెరిగేలా చేస్తాయి. మనకి వైట్ హెయిర్ని పూర్తిగా తగ్గిస్తాయి. ఇదే ఆయిల్ని మనం ఒక 3 నెలల నుంచి 6 నెలలు కంటిన్యూస్గా రాసుకుంటూ ఉంటే ఖచ్చితంగా వైట్ హెయిర్ అనేది మనకి బ్లాక్గా మారడం స్టార్ట్ అవుతుంది. ఎప్పుడు బ్రింగ్రాజ్ అనేది ఆ హెయిర్ని బ్లాక్గా చేయడంలో ముందుంటుంది. అలాగే గోరింటాకు కూడా మన కలర్ని మంచి కలర్ వచ్చేలాగా చేస్తుంది.
మందారం ఆకు పువ్వు కూడా హెయిర్ ఫాల్ని తగ్గించి జుట్టు మృదువుగా ఉండేలా చేస్తుంది. కరివేపాకు కూడా హెయిర్ గ్రోత్ని పెంచుతుంది. అలాగే మెంతులు మన హెయిర్ ఫాల్ని తగ్గిస్తూ తలకి చలవ చేస్తాయి. ఇవన్నిటిని కలిపి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. చాలా మెత్తని పేస్ట్ లాగా. ఇందులో వాటర్ యూస్ చేయకుండా ఓన్లీ మెంతులు నానబెట్టిన వాటర్ మాత్రమే ఉపయోగించుకోవాలి. ఇందులో కావాలనుకుంటే మనం ఉసిరి అలాగే కలబందను కూడా ఉపయోగించుకోవచ్చు. ఇందులో ఏ 4 రకాలు ఉన్నా కూడా వాటితో మనం ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మెయిన్గా బ్రింగ్రాజ్ మాత్రం వేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ పైన ఒక లోతైన వెడల్పుగా ఉన్న బౌల్ని పెట్టుకుని దీంట్లోకి 1 కేజీ కొబ్బరి నూనెని వేసుకోవాలి. ఈ కొబ్బరి నూనె ఏ కంపెనీ ఆయిల్ అయినా పర్వాలేదు, లేదంటే మనం మిల్లు దగ్గర తెచ్చుకునే కొబ్బరి నూనె అయినా ఆడించుకున్న నూనె అయినా యూస్ చేసుకోవచ్చు. ఇది బాగా వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం ఈ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్లో ఉండగా యాడ్ చేసుకుంటే పొంగిపోయి అది స్టవ్ పైకి పడిపోద్ది, బాగా పొంగొచ్చేస్తుంది. అంతా బాగా కలిసే వరకు మనం కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లోతైన బౌల్ తీసుకోకపోతే మాత్రం త్వరగా పొంగిపోద్ది. అలా గరిటతో తిప్పుకుంటూ ఉంటే అదంతా ఆయిల్లోకి బాగా కలుస్తుంది. బాగా కలిసిన తర్వాత అలా 15 నిమిషాల నుంచి 20 నిమిషాల వరకు ఈ కొబ్బరి నూనెని కాచుకోవాలి. ఈ విధంగా కాసుకునేటప్పుడు మనం వేసుకునే ఆయిల్ని బట్టి, కన్సిస్టెన్సీని బట్టి మనకి ఆయిల్ ఎక్కువసేపు మరగాల తక్కువసేపు మరగాల అనేది ఆధారపడుద్ది. కేజీకి అయితే దగ్గర దగ్గరగా 20 నిమిషాల నుంచి అరగంట టైం పడుతుంది. అదే అర కేజీకి అయితే 15 నిమిషాల నుంచి 20 నిమిషాల్లో లో ఫ్లేమ్లో మాత్రమే కాసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఆయిల్ మొత్తం పొంగిపోతుంది. ఈ విధంగా మనకి నురగొస్తూ అవి మనం వేసిన పేస్ట్ తేలుతూ ఇలా మరుగుతూ ఉంటుంది. మనకు ఆయిల్ అనేది కలర్ చేంజ్ అయ్యి ఈ బబుల్స్ రావడం తగ్గి మనకి నార్మల్గా అయిపోతుంది. ఇందులో ఉన్న రసం అంతా మనకు ఆయిల్లో దిగిపోయాక అందులో ఉన్న శక్తి పోయి ఈ విధంగా నిర్జీవంగా ఆకులు అనేది అయిపోతాయి. కలర్ కూడా ఆయిల్ ఎలా చేంజ్ అయిందో చూసారు కదా, అందులోని ఔషధాలన్నీ ఆయిల్లోకి వచ్చేసాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక రోజు మొత్తం వదిలేయాలి. ఆ వాటితో పాటు అలా బౌల్లో వదిలేస్తే మనకు అందులో మిగిలిన ఔషధాలన్నీ ఇందులోకి చేరుతాయి. ఇప్పుడు వేరొక బౌల్లోకి ఒక స్టెయినర్ని పెట్టుకుని దీంట్లో ఒక కాటన్ క్లాత్ని వేసుకోవాలి. ఈ కాటన్ క్లాత్తో దీన్ని వడబోసుకోవాలి. మనం మొత్తం పేస్ట్ అంతా వేసేసాం కాబట్టి అదంతా మనకి వడబోసుకుని ఆ పిప్పి మొత్తం తీసేసుకోవాలి. క్లీన్గా ఆయిల్ని రెడీ చేసుకోవాలి. మనం తక్కువ టైము కాచుకుంటే ఆయిల్ అనేది త్వరగా పాడైపోతుంది, మొత్తం వాసన కూడా చేంజ్ అయిపోయి యూజ్లెస్గా ఉంటుంది. అందుకని బాగా మరిగే వరకు, అంతా కాగే వరకు మరిగించుకుంటేనే మనకు ఆయిల్ అనేది 6 మంత్స్ అయినా కూడా పాడవకుండా ఉంటుంది.
ఆయిల్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని ఇలా స్టెయిన్ చేసుకున్న తర్వాత ఈ ఆయిల్ని ఒక గ్లాస్ జార్లోకి కానీ ప్లాస్టిక్ కంటైనర్లోకి కానీ మనం సెపరేట్గా తీసుకోవాలి. ఇది మనం గాలి చొరబడని సీసాలో పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ ఆయిల్ని మనం డైరెక్ట్గా హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. ఇది రాసుకున్న ఒక 2-3 గంటలకి హెడ్ బాత్ చేసుకోవచ్చు. లేదనుకుంటే మనం డైలీ యూస్ చేసుకునే ఆయిల్ ప్లేస్లో దీన్ని కూడా రాసుకోవచ్చు. ఏ విధంగా రాసుకున్నా హెయిర్ అనేది గ్రో అవుతుంది. అలాగే వైట్ హెయిర్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. మన హెయిర్ బలంగా ఎదుగుతుంది. మీకు గనక ఈ హెయిర్ ఆయిల్ నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.